ఐపీఎల్ సీజన్లో క్రికెట్ బెట్టింగ్ గురించి మనం చాలా వింటూ ఉంటాం సో దీని గురించి మనం ఆల్రెడీ టైం టు టైం మన పోలీసులకి అలర్ట్ చేస్తూ ఉంటే ఆల్ ఎయిటీన్త్ ఆఫ్ మే అంటే ఒక ఆల్మోస్ట్ వన్ అండ్ హాఫ్ వీక్ బ్యాక్ ఆదోని వన్ టౌన్ పోలీసులు నాగరాజు అనే వ్యక్తిని ఫస్ట్ అదుపు తీసుకున్నారు అతని దగ్గర ఒక ఆల్మోస్ట్ అతను బెట్టింగ్ పంట లాగా పనిచేస్తున్నారని ఇన్ఫర్మేషన్ మీదుగా అతన్ని అదుపులు తీసుకుంటే అతను అతని దగ్గర ఫిఫ్టీ థౌసండ్ క్యాష్ సీజ్ చేయడం జరిగింది ఆ తర్వాత అతను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ వరకు ఓకే ఇది ఒక గ్యాంగ్ లాగా ఉందని స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది సో ఆ స్పెషల్ టీమ్స్ మా మన దగ్గర ఉన్న టెక్నికల్ ఎవిడెన్స్ తర్వాత వెబ్సైట్ ఎక్కడెక్కడ యాక్సెస్ చేస్తున్నారు ఎవిడెన్స్ బిల్డ్ చేసుకుంటూ వెళ్తే ఈ టీమ్ అంటే ఈ గ్యాంగ్ మొత్తం ఒక నాలుగు ఐదు ఆరు వెబ్సైట్స్ అంటే ఆన్లైన్ బెట్టింగ్ లాగా నేషనల్ ఎక్స్చేంజ్ నైన్ అని తర్వాత రాధే ఎక్స్చేంజ్ అని వజ్ర ఎక్స్చేంజ్ అని నేషనల్ ట్రిపుల్ సెవెన్ ఎక్స్చేంజ్ అని మోర్ ఎక్స్చేంజ్ అని ఇలా ఇంకా రకరకాల యాప్లో బెట్టింగ్ నడుస్తున్నారు అని మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది సో మన టీమ్స్ హైదరాబాదు బెంగళూరు ఒంగోలు ఇక్కడికి వెళ్ళి ఎవరెవరు ఇన్వాల్వ్ ఉన్నారో మనం ఆరా తీస్తూ ఉంటే వచ్చిన స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ మీదుగా నిన్న మనం ఆల్మోస్ట్ ఒక ఏడుగురిని అదుపులో తీసుకోవడం జరిగింది ఈ ఏడుగురు దగ్గర నైంటీ వన్ ల్యాక్ క్యాష్ ఈ బెట్టింగ్ రిలేటెడ్ క్యాష్ ఏముందో సీజ్ చేయడం కూడా జరిగింది